నేను మొదటగా ఓట్ ఆఫ్ thanks ప్రభుత్వంతో మొదలు పెడతాను. మనకి ఈ కార్యక్రమం చేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు. దీంట్లో వ్యంగ్యమేం లేదు. ఒక 6 సంవత్సరాలుగా గొంతులో ఆవేదన చెప్పుకోవడమే కష్టమైపోయిన నేల మీద ఈ ఇంత కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఎటువంటి నిర్బంధం చేయకుండా ఈ అనుమతి ఇచ్చినటువంటి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన కార్యక్రమం ఎలా జరిగిందనే దాని గురించి ఒక రెండే రెండు మాటల్లో చెప్తాను. టెంట్ వెనక టెంట్ కట్టి 16 టెంట్లు కట్టి ఏ టెంట్లో కూర్చున్నారు డిఎస్సి 2003 టీచరా అన్న విధంగా జరిగింది. ఇక్కడే ఉందన్న జీవితం. టెంట్ బయట చూడండి, టెంట్ బయటకు వెళ్ళి తిరిగి వస్తే మంట మండుతుంది, ఎండ కాదు ఉద్యమ స్ఫూర్తి. అక్కడ ఉన్నది కారులా బారులా అన్నంతగా కార్లు జనాలు నిండిపోయి ఉన్నాయి. నడువు ఒకవైపే నడువు, రెండో వైపు నడవడానికి గ్యాప్ లేదు అన్నంతగా ఇక్కడ జనాలు నిండిపోయి ఉన్నారు. తర్వాత ఇక్కడ ఎగసినటువంటి ఉద్యమాన్ని కొలవాలంటే 1000 అడుగుల ఎత్తు క్రేన్ కావాలి. ఇక్కడ ఎగసినటువంటి ఉద్యమాన్ని క్యాప్చర్ చేయాలంటే కెమెరా చాలదు, డ్రోన్ కావాలి అన్నంతగా ఇక్కడ కొనసాగింది. తర్వాత మనం cps నుంచి ops రావడానికి వన్ టైం ఆప్షన్ ఇవ్వండి అని అడగటానికి రాలేదు. మీరు ఇచ్చారు అని పేరు పొందుతారా, మేము తీసుకున్నాము అని పేరు పోగొట్టుకుంటారా అని ప్రభుత్వానికి వన్ టైం ఆప్షన్ ఇచ్చానని చెప్పినటువంటి మా వ్యవస్థాపక కన్వీనర్ శివశంకర్ గారికి thank you. నేను రెండో సైడ్ చెప్తా. ముఖ్యమంత్రి గారు, మీరిచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్, మీరు ఉపాధ్యాయులుగా జన్మనిచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళంతా మీ బిడ్డలు. ఒక తండ్రి ఒక బిడ్డ అనవసరంగా అద్దె ఇంట్లో బతుకుతుంటే, cps అనే అద్దె ఇంట్లో మేము బతుకుతుంటే, మీరు జస్ట్ నాకు ఒక 100 రూపాయలు డబ్బులు ఇస్తే ఆ బిడ్డ సొంత ఇంట్లోకి వెళ్తాడంటే ఏ తండ్రి అయినా ఇవ్వకుండా ఉంటాడా? కాబట్టి మాకు చిన్న పుష్ ఇవ్వండి, మమ్మల్ని cps అనే అద్దెంటి నుంచి ops అనే సొంతింటికి పంపించండి, మా జీవితాలకి తండ్రిగా పెద్ద తండ్రిగా నిలబడండి చంద్రబాబు నాయుడు గారు అని ఈ వేదిక నుంచి సవినయంగా కోరుకుంటున్నాను. ఓట్ ఆఫ్ థ్యాంక్స్కి వస్తాను. ఇంకొక మాట చెప్పి సార్, రానివారు మేము దాచుకున్న ఆయుధాలు ఈరోజు రానివారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళం ఒంటి గంటకో 1:30 గంటకో ఆకలి లేస్తాం. ఇప్పుడు మేము దాచుకున్న ఆయుధాలు 5ంటికైనా ఆకలైనా లేవవు. ఉద్యమ స్ఫూర్తితో నిరాహార దీక్షకైనా కూర్చుంటాయి. అవి మేము దాచుకున్న ఆయుధాలు.
Thank you. Vote of థ్యాంక్స్కి వెళ్దాం. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు ఎవరైతే మీ ఎస్సీ ఎస్టీ యూనియన్ అధ్యక్షులు, టిఎన్యుఎస్ రాష్ట్ర బాధ్యులు, అపాస్ రాష్ట్ర బాధ్యులు, ఏపీఎఫ్ 257 రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ఇంకా పాండురంగారావు గారు ఏపీఎఫ్ పూర్వాధ్యక్షులు, మా టీం మెంబర్స్, ఇంకా విజయరాధ మనకి వస్తుంది. ఇక చివరిగా జస్ట్ జిల్లాల పేర్లు చెప్పు. ఎస్, పోలీసు మిత్రులు మనలో భాగం. మనం వాళ్ళకి thanks చెప్పం, మనం వాళ్ళకి thanks చెప్పించుకుంటాం. మేము 57 సాధించి ఇచ్చి. ఇక చివరిగా ఈ గొప్ప ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి శ్రీకాకుళం నుంచి వచ్చిన వారికి, విజయ శంఖం పూరించిన విజయనగర వాసులకు, విశాఖపట్నం వీరులకు, మార్పు కోసం బయలుదేరిన తూర్పుగోదావరికి, పశ్చిమ గోదావరి పౌరుషానికి, జనవృష్టి సృష్టించిన కృష్ణా జిల్లాకు, మండుతున్న గుండెల గుంటూరుకు, ప్రగాఢ ఉద్యమ స్ఫూర్తి కలిగిన ప్రకాశానికి, ఎల్లలు దాటించిన ఉద్యమాన్ని ఎల్లలు దాటించిన నెల్లూరుకు, చిత్తూరు చిరుతలకు, గడప గడప నుంచి కదిలిన కడపకు, రూలు మార్చేందుకు బయలుదేరిన కర్నూలుకు అనంతమైన స్ఫూర్తిగా ఎప్పుడూ మనందరి గుండెల్లో నిలిచే అనంతపుర 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ సభను ముగిద్దాం. జన గణ మనతో మనందరం. Thank you.